ప్రపంచంలో కోట్లాది మంది పూజించే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పవిత్ర ప్రసాదం పైన చంద్రబాబు నీచమైన అబద్ధపు ప్రచారాలు చేశారని నియోజకవర్గ పార్టీ కార్యాలయం నందు మీడియా ద్వారా జగ్గయ్యపేట నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు అన్నారు. జగ్గయ్యపేటలో వైసీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, దేవుడి పేరుతో రాజకీయాలు చేస్తున్న చంద్రబాబు ఇలా ఎంతకాలం అబద్ధాలు చెబుతూనే వాటి పునాదుల మీద బతుకుతారని ఆయన చురకలంటించారు. తిరుమల వెంకటేశ్వరుడితోనూ వారంతా నీచ రాజకీయం చేస్తున్నారన్న అసలు భోలే బాబా డైరీకి పర్మిషన్ ఇచ్చిందే చంద్రబాబు అని గుర్తు చేశారు. లడ్డూ తయారీకి వాడిన నెయ్యి మీద దుష్ప్రచారం చేసి కోట్లాది భక్తుల మనోభావాల్ని చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ దెబ్బతీశారని, అందువల్ల వారి పాపాలు పండే రోజు దగ్గరలోనే ఉన్నాయని తెలిపారు.
ప్రచారాలను, తిరుపతి లడ్డూపై అసత్య ప్రచారాలు చేస్తున్న చంద్రబాబు చంద్రబాబు మాటలను చేస్తున్న అసత్య ప్రచారాలను, తిరుపతి లడ్డూపై కూటమి చేస్తున్న అసత్య ప్రచారాలను, తిరుపతి లడ్డూపై కూటమి చేస్తున్న అసత్య ప్రచారాలను, తిరుపతి లడ్డూపై కూటమి చేస్తున్న అసత్య ప్రచారాలను పత్రికాముఖం దగ్గరకు వచ్చి ప్రజలకి క్షమాపణ చెప్పాలి, ముఖ్యంగా హిందువులకి, హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ సిట్ నివేదిక వచ్చిన దగ్గర నుంచి కూడా కూటమి నాయకులు మొహం చాటేశారు. ఎక్కడ కూడా కూటమి నాయకులు తలెత్తుకొని మాట్లాడట్లేదు. మన ద్వారా పొరపాటు జరిగిందని చెప్పి గుర్తించారు. దానికి మీరు ప్రజలకు కూడా క్షమాపణ చెబితే మీరు రేపు రాబోయే రోజుల్లో బయట తిరగడం కుదురుతుంది. లేకపోతే ప్రజలు, హిందువులు, ముఖ్యంగా హిందువులు ఎక్కడికక్కడే మిమ్మల్ని నిలవరించి మీకు సరైన సరైన బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.